సార్ ఇక్కడ ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్.
ముందుకు రారా అండి.
అడుగుదాం, డిస్టర్బ్ అవుతుంది ఓటేసేటోళ్ళు,
మళ్ళీ ఈడ అయినాక మళ్ళీ ఆడ.
వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది.
మరి అందుకనే కొంచెం
ఫోటోలు తీసుకున్నాం అన్న, సెల్ పెడతాను ఓకే.
ఆగా, ఒక నిమిషం.
ఆగండి ఆగండి సార్, అట్లే ఉండండి, అట్లే ఉండండి సార్.
భారతదేశంలో 90 నియోజకవర్గాల్లో ఎలక్షన్ అయింది. ఆ ఎలక్షన్ భాగంగా కాంగ్రెస్ పార్టీలో కూడా పోటీలో ఉన్నారు. మొత్తం భారతదేశంలో 90 నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గ ఎలక్షన్ అయింది. అందులో మన స్టేట్లో కూడా 17 నియోజకవర్గాలు అనుకుంటా, 17 నియోజకవర్గాలు మన స్టేట్లో అయినాయి. కాబట్టి దాదాపుగా మాకు కూడా 17కు 17 గ్యారంటీగా మాకు సీట్లు గెలుస్తాయని నేను భావిస్తున్నాను.
రాహుల్, లోగో పెట్టవారా?
ముఖ్యంగా మా 7 నియోజకవర్గాలలో నాకు ఎమ్మెల్యేలు CPI, CPM, న్యూ డెమోక్రసీ, తెలుగుదేశం అందరూ కూడా సహకరించారు.
నెక్స్ట్ టైమా? మళ్ళీ ఇంకో టైమా? పెట్టలే, మళ్ళీ పెట్టలే.
దానితోని పాటు మీడియా సోదరులు, ఎలక్ట్రానిక్ సహకరించారు. మా 7గురు ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలైన అందరూ కూడా సహకారంతోనే మేము ముందుకు వెళ్ళవలసి వచ్చింది. ఇక రిజల్ట్ వచ్చినప్పుడు తప్పకుండా చూస్తాం, మేము గెలుస్తాం కాంగ్రెస్ పార్టీ నేను భావిస్తున్నా. అధిక మెజార్టీతోనే గెలుస్తానని నేను భావిస్తున్నా.
జై కాంగ్రెస్.